ఓకే, ఇప్పుడు చూడండి, జనరల్గా అంతా ఉంటారు, if if ఎవరైనా ఏదైనా చేశారంటే అది ఎవడన్నా చేయగలడని చెప్పాలనుకో కెన్లో, if if something is done by somebody else, it can be done by anybody else. ఎవరన్నా ఏదైనా చేశారంటే అది ఎవరైనా చెయ్యగలరు, చెయ్యగలరు అంటే ఈ కెన్ అనేది వాడాలి. If something is done by somebody else, it can be done by anybody else. ఎవరన్నా చేయగలరు. Okay, next, I can lead, I can compete with anybody in teaching in English. I can compete with anybody in teaching in English. I can teach English. I can teach English. Okay, no other institute teaches English without pen and paper, but I can teach English without pen and paper. So ఇలా మన ఎబిలిటీస్ మనం చెప్పచ్చు. I can lead a team without much efforts. I can lead that I can lead a team without much efforts. ఎక్కువ పెద్ద కష్టం పడకుండా ఈజీగా నేను వర్క్ అనేది లీడ్ చేయగలను, నా టీంని వర్క్ చేయగలను. ఇలా మనం ఈ కెన్తో మనం ఇంకా చెప్పచ్చు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఇవ్వచ్చు. I can be a punctual, నేను పంచువల్గా ఉండగలను. I can finish the task on time, నేను ఆన్ టైంలో నేను నా జాబ్ని ఫినిష్ చేయగలను. ఇలా చేయగలను అని చెప్పాలంటే ఈ కెన్ అనేది వాడచ్చు. అదే నెగిటివ్ చూసినట్టయితే నేను చేయలేనంటే I cannot. అంతే చాలామంది అంటూ ఉంటారు కదా, you can రా, you can అంటూ ఉంటారు అందరూ. You can do it if you think you can. If you think you can, you can do it. If you think you cannot do it, you cannot do it. It depends whether you think in your mind I can do it or I cannot do it అంటూ ఉంటారు. చూసారా, మీరు చేయగలను చేయగలను అంటే చేయగలరు, చేయలేను చేయలేను అంటే మీరు చేయలేరు చేయలేరు. ఎప్పుడు కానీ చేయగలను అని అనుకోండి అని అంటూ ఉంటారు. ఓకే, చేయగలవు చేయగలరు. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా సారు కొన్ని మంత్రాస్ చెప్పించాడు మా చేత. I can, still I remember. Okay, I can speak in English, I have the ability, I can do it, I can, I prove myself. అంటే నువ్వు చేయగలవు, నీకు ఎబిలిటీ ఉంది, నువ్వు మాట్లాడగలవు, నువ్వు చేయగలవు అని. ఓకే, సో ఈ కెన్ అనేది ఎప్పుడు కానీ ఇంటర్వ్యూ పోతున్నప్పుడు చాలా ఈ కెన్ అనేది వాడాలి. మీ యొక్క ఎబిలిటీస్ సామర్థ్యాన్ని చెప్పేటప్పుడు మనం వాడాలి. I hope this lesson helps you a lot.